ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో ఎన్నికల వాతావరణం వేడెక్కుతూ ఉంది మరి ఆ సందర్భంగా తెలుగుదేశం జనసేన కూటమికి పొత్తుకు సంబంధించిన విధి విధానాలు మేనిఫెస్టో అవన్నీ కూడా ప్రజలకు తెలియజేసే సందర్భంగా ఈరోజున ఇరవై ఎనిమిది రెండు ఇరవై నాలుగో సంవత్సరం తాడేపల్లిగూడెం దగ్గర ఉన్నటువంటి ప్రత్తిపాడు గ్రామంలో తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు జనసేన పార్టీ అధ్యక్షులు కొనిదల పవన్ కళ్యాణ్ గారు సంయుక్తంగా మొట్టమొదటి సమావేశం ప్రత్తిపాడు గ్రామంలో ఏర్పాటు చేయడం జరుగుతుంది తాడేపల్లిగూడెం వద్ద ఈ సభకు విశేషంగా జన సైనికులు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు తరలి రావాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా కూడా జనసేన వర్గాలు తెలుగుదేశం వర్గాలు అన్నీ కూడా ఈ రోజు నుంచి కార్యక్రమం తీసుకుంటా ఉన్నాయి అందులో భాగంగా మరి మన కాకినాడ జిల్లా ప్రతిపాడు నియోజకవర్గం నుంచి ఆ రోజున ఇరవై ఎనిమిదో తారీఖు బుధవారం నాడు తాడేపల్లిగూడెం వద్ద ఉన్న ప్రత్తిపాడు గ్రామంలో జరిగేటువంటి బహిరంగ సభకు విశేషంగా ప్రత్తిపాడు నుంచి జనసేన కార్యకర్తలు జన సైనికులు జనసేన క్రియాశీలక కార్యకర్తలు జిల్లా కార్యవర్గ సభ్యులు మండల కార్యవర్గ సభ్యులు రాష్ట్రంలో ఉన్నటువంటి జనసేన కీలక నాయకులు అందరూ కూడా ప్రతిపా నియోజకవర్గంలో ఉన్నటువంటి వారు వేలాదిగా తరలి రావాలని చెప్పేసి కోరుకుంటూ ఈ సమాచారం నియోజకవర్గంలోని సోదర జన సైనికులకి అభిమానులకి అందరికీ కూడా తెలియజేసే విధంగా మీరు అందరూ పాల్గొని మన తరపున మన బలం ఖచ్చితంగా అక్కడ ఈ రాష్ట్రమే కాదు ఈ దేశం కూడా చూసే విధంగా మరి మీరు అందరూ కూడా తరలి రావాలని చెప్పేసి కోరుకుంటూ ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది మరి ప్రజల యొక్క ఆకాంక్ష మేరకు పొత్తు పెట్టుకొని ఎవరైతే ఈ రావణాసురుడు లాంటి ఈ జగన్మోహన్ రెడ్డి ఉన్నాడో ఆయన పరిపాలనని విచ్ఛిన్నం చేసి ఆయన్ని ఇంటికి పంపే విధంగా కార్యక్రమం తీసుకోవాలంటే మరి తెలుగుదేశం కార్యకర్తలు తెలుగుదేశం సానుభూతి అలాగే జనసేన కార్యకర్తలు జన సైనికులు జనసేన సానుభూతి పౌరులు అందరూ కూడా ఒక సోదర భావంతో ఏకైక లక్ష్యంతో జగన్మోహన్ రెడ్డిని ఓడించడం ఈ వైసీపీని పార్టీని ఓడించి ఇంటికి పంపే విధంగా మరి కార్యక్రమం తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ మరి మొట్టమొదటి సమావేశం చరిత్రలో ఈ ఆంధ్ర రాష్ట్ర చరిత్రలోనే గుర్తుండిపోయే విధంగా సుమారు పది పదిహేను లక్షల జనాభా తోటి మరి ఈ కార్యక్రమం అక్కడ మనం జయప్రదం చేసే విధంగా మరి మీరందరూ కూడా తరలి రావాలని చెప్పేసి మన సోదర నియోజకవర్గ జన సైనికులకి క్రియాశీలక కార్యకర్తలకు అలాగే మండల పార్టీ అధ్యక్షులకు మండల కమిటీలో ఉన్నటువంటి సభ్యులకు నియోజకవర్గంలో వ్యాప్తంగా ఉన్నటువంటి జనసేన పెద్ద నాయకులందరికీ అలాగే జిల్లా కార్యవర్గ సభ్యులకు జిల్లా కార్యవర్గంలో ఉన్నటువంటి ముఖ్యమైన నాయకులకి రాష్ట్ర కార్యవర్గంలో ఉన్నటువంటి ముఖ్యమైన నాయకులకి అందరికీ కూడా ఇది నా విజ్ఞప్తి ఖచ్చితంగా మనం మన యొక్క బల ప్రదర్శన చేసి తాడేపల్లిగూడెంలో కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం యొక్క ప్రత్యేకతను చాటే